చంద్రబాబు నాయుడు గారిది ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూశాక నిజంగా చంద్రబాబు నాయుడు గారు కరోనా టైంలో కానీ సీఎంగా ఉండుంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో ఒకసారి వినండి.
డెఫినెట్ గా ఏ గవర్నమెంట్ అయినా ఒక ఊర్లో ఓటేస్తే ఓటేసిన పని చేయమా? ఓటేసిన వాళ్ళకి పని చేస్తామా? ఓటు వేయని వాళ్ళకి పని చేస్తే మనం ఓటు పని చేయడానికి మనకు ఓటు కావాలి కదా. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ ఊరికి ఎవరికైనా సరే ఒక ఓటు బ్యాంక్ కానీ కొన్ని ప్రాంతాలు ఓటు వేసినప్పుడు వాళ్ళకి ప్రియారిటీ ఇస్తారు.
చంద్రబాబు నాయుడు గారు అసలు ఈ మాట ఏ ముఖ్యమంత్రి గారు బహుశా చెప్పరు, ధైర్యం చేయలేరు. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలుగుతారు. ఓట్లు వేసే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తాను, ఓట్లు వేయని వాళ్ళకి ప్రయారిటీ చే చేస్తాం మనం, ఓట్లు వేసే వాళ్ళకి చేస్తాం. కానీ డెఫినెట్గా కొన్ని ప్రాంతాల్లో ఎవరైతే ఓట్లు వేసారో వాళ్ళకి ప్రయారిటీ ఇస్తాం. ఇటువంటి ముఖ్యమంత్రి గారు నిజంగా కరోనా టైంలో ఉండి ఉంటే జస్ట్ ఇమాజిన్, జస్ట్ ఇమాజిన్. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఈ స్టేట్మెంట్ విని నాకు తెలిసి నాకైతే బ్లాంక్ అయిపోయింది. అదేంటి అది, ఓటు వేయని వాళ్ళు ఏంటి, ఓటు వేయటం ఏంటి, మరి ఇంకా ప్రజాస్వామ్య స్ఫూర్తి ఏంటి, మరి ఇంకా ప్రజాస్వామ్యం ఏంటి? ఇంకా చంద్రబాబు నాయుడు గారు రోజు చెబుతూ ఉంటారు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, స్వేచ్ఛ వచ్చేసింది, అందరూ బాగుపడిపోయారు, అందరూ అద్భుతంగా ఉన్నారు, నా ప్రభుత్వం అంతా స్వేచ్ఛగా తిరిగేస్తున్నారు. మరి ఇంకా ప్రజాస్వామ్య స్ఫూర్తి ఏంటి? భారతదేశ రాజ్యాంగం యొక్క స్ఫూర్తి ఏంటి? అమలు చేస్తున్నారు రాజ్యాంగం. ఇక్కడ కక్ష సాధింపు అనేది నేను చేయను అని ప్రమాణం చేస్తారు కదా చంద్రబాబు నాయుడు గారు. మరి ఓటు వేయని వాళ్ళు ఏంటి, ఓటు వేసేవాళ్ళు ఏంటి? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో వాళ్ళు ఎట్లా నాకు ఓట్లు వేయరు కానీ వాళ్ళ టెస్టింగ్స్ వద్దు కానీ మా ఇంటి మాకు ఓట్లు వేసే ఏదైతే బూత్లు ఉంటాయో ఆ బూతులు కాడిపోయి మొత్తం చెక్ చేయండి, వాటి ఓట్లు లేని వాళ్ళు ఇళ్ళకి వెళ్ళొద్దు అని ఒక మాట అంటే ఎట్లా అయ్యేది పరిస్థితి? ఈరోజు ఓట్లు వేయాలన్నా జనాలు బతుకుండాలి, ఓట్లు వేయాలన్నా కూడా జనాలు బతుకుండాలి. మనకు తెలుసా పలానా ఇంట్లో నుంచి మనపై ఓట్లు పడ్డాయని. ఆ బూత్ పోలింగ్ బూత్లో లోన పోయి ఓటేసే వాళ్ళకి కూడా ఆ ఓటేసింది మనకని క్లారిటీ రాదు. ఆ పోలింగ్ బూత్ బూత్ లెవెల్లో మెజార్టీలు తెలుసుకోగలుగుతాం. కానీ కానీ చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ గవర్నెన్స్ పొలిటికల్ గవర్నెన్స్ ఐదని మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మేలు చేస్తే ఖచ్చితంగా పాముకు పాలు పోసినట్టే అని మాట్లాడుతున్నారు చూడండి. ఇయే స్టేట్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, ఎలిజిబిలిటీ అయిన ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాను, అందరికి ఎలిజిబిలిటీ అయితే వాడు నాకు ఓటు అయిపోయినా పర్లా వాళ్ళకి ఎలిజిబిలిటీ అయితే ఇచ్చేయండి అని చెప్పాడు. ఇటువంటి ముఖ్యమంత్రి గారు కరోనా టైంలో ఉండుంటే జస్ట్ ఇమాజిన్ రాష్ట్ర పరిస్థితి. బహుశా ఇటువంటి స్టేట్మెంట్ బహుశా ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వరు.
నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్యాక్స్ కడితేనే గవర్నమెంట్కి వెళ్ళిపోద్ది, జనసేన వాళ్ళు ట్యాక్స్ కట్టిన గవర్నమెంట్కి వెళ్ళిపోద్ది, కాంగ్రెస్ వాళ్ళు ట్యాక్స్ కట్టిన గవర్నమెంట్కి వెళ్ళిపోద్ది, బీజేపీ వాళ్ళు ట్యాక్స్ కట్టిన గవర్నమెంట్కి వెళ్ళిపోద్ది, సిపిఐ సిపిఎం వాళ్ళు ట్యాక్స్ కట్టిన గవర్నమెంట్కి వెళ్ళిపోద్ది. అంతిమంగా జనాల దగ్గర నుంచి మనకు వసూలు చేసే ట్యాక్సేషన్ మాత్రం అందరితో సమానంగా ఉండాలి. కానీ మన గవర్నమెంట్ ద్వారా లబ్ధి చేకూరాలన్నా, మన గవర్నమెంట్ ద్వారా పూర్తి స్థాయిలో బాగుండాలన్నా మనం మేలు చేయమంటే ఎట్లా అండి? ఎట్లా? ఈ స్టేట్మెంట్ నిజంగా కరోనా టైంలో నాకు జనాలు తెలుసుకోవాలి. వాస్తవానికి ఇక్కడ జనాలు కరోనా టైంలో ఏ ఒక్కరైనా కానీ ఇటువంటి మాటలు మాట్లాడతారో? మనందరం అప్పుడు కరోనా వచ్చినప్పుడు కోటాను కోట్ల మంది జనాలు చచ్చిపోయారు. ఆస్తులన్నీ మాకెందుకురా బాబు, బతుకుంటే చాలు అనుకున్నారు. ఎంత భయపడ్డారు. కరోనా వస్తే గుండెపోటుతో సగం మంది చచ్చిపోయారు ఆ భయంతో. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. చివరికి మోడీ గారు ట్యా వ్యాక్సినేషన్ ఎంత అయిపోద్దేమో అది ఇదంటే మేము ఇయ్యం, రాష్ట్రాలు భరించండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఫస్ట్లో. ఇస్తే మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, మా ప్రజలకు మేమే వ్యాక్సినేషన్ వేసుకుంటాము, మన రాష్ట్రం ఈవెన్ బడ్జెట్ లోతుపాటు బడ్జెట్లో ఉన్నా కూడా. అది జగన్మోహన్ రెడ్డి గారి తెగువ. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఓట్లు ఎవరు వేశారు తెలుసా మరి ఆయనకేమన్నా? అది ఇటువంటి స్టేట్మెంట్ బహుశా ఎవరు ఎవరు ఇంత పెద్ద స్టేట్మెంట్ మనుషులు బతకటం కంటే కూడా ఏమి ఎక్కువ, అంతా పొలిటికల్లేనా? మంచి చెడు అన్నీ ఉంటాయి బాబు గారు. ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో వంద కొంత శాతం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటారు, వంద కొంత శాతం మీకు ఉంటారు. అట్లని చెప్పి మిగిలిన వాళ్ళు అందరూ గోల్ చేస్తే నా జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీ అయింది. నిజం ఇటువంటి స్టేట్మెంట్ అయితే మాత్రం ముఖ్యమంత్రి స్థాయిలో ఇవ్వాలంటే చాలా ధైర్యం కావాలి. బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఎవరిచ్చారో కానీ ఈ ధైర్యం బహుశా ఎందుకు వచ్చిందో కానీ ధైర్యం కూడా అర్థం కావట్లేదు.